నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు థియేటర్స్ బంద్ అని వింటున్నాం, అసలు ఏం జరిగింది, ఎందుకని థియేటర్స్ బంద్ చెప్తున్నారు?
యాక్చువల్గా మనము ఒక 2-3 డేస్ నుంచే ఇది మాట్లాడుకోవాలా, 2-3 రోజుల నుంచే ఉంది వ్యవహారం. నేను ఇక్కడ లేను, అవుట్ ఆఫ్లో ఉన్నా. కాకపోతే నీకు తెలియదు ఎంత నవ్వుకున్నానంటే అంత నవ్వుకున్నాను. మనమే గతంలో చాలా సందర్భాల్లో ఇదే టాపిక్ గురించి నన్ను అడిగితే వేరే వేరే వేరియేషన్స్లో మాట్లాడుకొని ఉంటాం పలు సందర్భాల్లో వేరే వేరే ఛానల్స్లో. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చింది థియేటర్స్లో, పర్సంటేజ్ ఇష్యూ. డిస్ట్రిబ్యూటర్ ఒకటి ఇస్తా అంటే ఎగ్జిబ్యూటర్ నాకు ఇంత వద్దు, నాకు ఇంత కావాలి అని నిర్మాతకి. ఇంతేగా.
ఓకే.
ఇప్పుడు మన ఇద్దరమే పంచుకుంటున్నాం, నీకు నాకు వర్కౌట్ అవ్వట్లా, 50-50 అన్నాం, లేదు నాకు తెలియదు, 60-40 లేదు, 70-30, ఏం పంచుకుంటున్నా? ఈ వ్యవహారం ఎక్కడికి వెళ్ళింది? Pawan kalyan గారు స్పందించారు, హరిహర వీరమల్లు ఏమో చేసేస్తున్నారు, ఇంకేదో అయిపోయింది, అది అయిపోయింది, ఇది అయిపోయింది, అందరూ ఇండస్ట్రీ పెద్దలు రావాలి, మేము ధర్నా చేస్తాం, అసలు బంద్ చేస్తాం, ఓకేనా? థియేటర్స్ ఎప్పుడో బంద్ అయిపోయినాయి, వీళ్ళకి ఇప్పుడు వెలిగే తెలివితేటలు. ఎప్పుడు బంద్ అయ్యాయి థియేటర్స్? ఎప్పుడో. అమ్మ ఎవడు చూస్తున్నాడు సినిమా చెప్పి ఇప్పుడు థియేటర్కి వచ్చి చూసేటోడే లేడు, నీకు టికెట్లే తెగట్లా, నీ పర్సెంట్ ఇంత నా పర్సెంట్ ఎంత అని వీళ్ళు కొట్లాడుతుంటే కామెడీగా ఉంది నాకు ఎప్పటి నుంచో.
అవును.
అసలు అర్థం కావట్లా ఎవడు దేనికోసం కొట్లాడుతున్నారు అనేసి. నిండుగా థియేటర్లో కలకల కలకలలాడి అసలు బాక్స్ ఆఫీస్ బద్దలైపోయి షేక్ అయిపోయి ఆ జనాలు ఎక్కడ పోవాలో అర్థం కాక అన్ని హౌస్ఫుల్ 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 ఉంటే అప్పుడు ఇన్న మూటలు వస్తే ఆ ఇంద్ర సినిమాలో పంచుకున్నట్టు నీకు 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 నాకు అని పంచుకో పద్ధతి. అసలు టికెట్స్ తెగట్లా, ఒక్కడు రావట్ల థియేటర్కి. ఎప్పుడో ఏదో విజువల్ వండర్లు ఉంటే తప్ప నేను రానని కూర్చున్నాడు వీడు ప్రేక్షకుడు. వీడికి కావాల్సింది ఏంటి? Visual wonder. Visual వండర్లు తీయాలంటే 300 కోట్లు పెట్టాలి. 300 కోట్లు పెడితే మళ్ళీ వెనక్కి రావాలంటే ఆ రేంజ్ హీరోని పెట్టి తీయాలి. ఆ రేంజ్ హీరోని పెట్టి ఆ సినిమా తీయాలంటే నాకు 3 ఏళ్ళు పట్టుద్ది. 3 ఏళ్ళకి ఎప్పుడో ఎవడో వచ్చి కాసేపు థియేటర్లో హంగామా చేసిపోతే అది కూడా ఆ వీకెండ్కే సినిమా రిజల్ట్ అయిపోతుంది. 3 రోజులే, ఫ్రైడే సాటర్డే సండే వీకెండ్. ఒక 300 కోట్లు పెట్టిన సినిమా వీకెండ్కి 500 కోట్లు కలెక్ట్ చేసి అబ్బా సూపర్. ఇక లాంగ్ రన్ ఎప్పుడు నెక్స్ట్ థర్స్డేకే లాంగ్ రన్ అయిపోద్ది. ఈలోపు అది 1000 కోట్లు సాధించిందా లేదా, ఇంకో వారం పొడిగిస్తే నీకు 2000 వచ్చాయా లేదా, ఇంకా మిగతాదంతా నెక్స్ట్ కలెక్షన్స్. ఇవన్నీ మంచిగా పంచుకుంటారు, నవ్వుకుంటారు. యూనిట్ మెంబర్స్ అందరికీ గోల్డ్ కాయిన్లు పంచుతారు, గిఫ్ట్లు ఇచ్చుకుంటారు. హీరోకి ఎక్కువ డబల్ రెమ్యునరేషన్ ఇస్తాడు ప్రొడ్యూసర్ వెళ్ళి, డైరెక్టర్కి ఒక కార్ గిఫ్ట్ ఇస్తారు. ఇవన్నీ ఎప్పుడు సిచ్యువేషన్లు ఎప్పటికో అవుతాయి, 15 ఏళ్ళకి ఒకసారి. ఇప్పుడు పుష్కరాలు వస్తాయి 12 ఏళ్ళకి ఒకసారి, అట్లా అయ్యే సిచ్యువేషన్ ఇది. దీనికి జుట్టు జుట్టు పీకొని కొట్టుకుంటారేంటి మీరు?
దేనికి? సరే బంద్ చేయి, నువ్వు థియేటర్ బంద్ ఎప్పుడో అయిపోయింది. ఇప్పుడు థియేటర్ బంద్ అని మీరు ఏం చేస్తున్నారు? షట్టర్ వేస్తారు అంతే. నువ్వు షట్టర్ తెరిచినా అంతేగా, లోపల ఎవడు వస్తున్నాడు చెప్పు.
<laughs> అవును.
మహా అయితే ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నాడంటే తలుపులు వేస్తున్నావు అంతే.
సో తేలాలి.
నువ్వు తలుపులు తెరిచినా అవి ఖాళీగానే చచ్చాయి, ఎవ్వడూ రావట్లా.
అవును.
నెక్స్ట్ ఏం సినిమా, ఏదో మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చూస్తాంలే ఓటీటీలో, అంతే అయిపోయింది. అండ్ ఇప్పుడు నీకు తెలీదు, ఇందాక నేను ఒక ఛానల్ నుంచి వస్తుంటే అక్కడ కెమెరామెన్ నన్ను అడిగాడు, మొన్న సమంత సినిమా ఎలా ఉందన్నయ్య, మా వైఫ్ని తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాను అన్నాడు. బాగానే ఉంది వెళ్ళమని చెప్పా. వెళ్తా ఈ వీకెండ్ ప్లాన్ చేద్దాం అన్నాడు. ఒరే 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 వీకెండ్ ఏంట్రా బాబు, అది ఓటీటీలో ఈ రోజు రావాలా రేపు రావాలా అన్న సిచ్యువేషన్లో ఉంది. థియేటర్కి ఏం వెళ్తాం మరి? సింగిల్ పరిస్థితి ఏంటి, అది కూడా అలాగే ఉంది. వచ్చి మొన్న 2-3 వారాలు అయిందా, నెక్స్ట్ ఓటీటీకి వచ్చేస్తున్నాయి సినిమాలు. ఎవడు వెళ్తున్నాడు మా థియేటర్కి? Nobody is going.
అవును.
అసలు ఎవడు రాని థియేటర్లోనే వీళ్ళు ఇంత కొట్టుకుంటుంటే అంతమంది వస్తే వీళ్ళు చచ్చిపోతారేమో, ఒకరినొకడు పొడి చేసుకుంటాడు.
<laughs>
అట్లాగే ఉంది పరిస్థితి. ఎక్కడి దాకా వెళ్ళింది వార్త. నేను 2 days నుంచి వింటున్నా, చెప్పుకోవడానికి లేను, అవైలబిలిటీలో లేను. అసలు తెలుసా, ఊరు కానీ ఊరు ఎక్కడో కూర్చుంటే మేము నవ్వుతా నవ్వుతా ఉంటే అందరు మా మొహాలు చూస్తున్నారు, వీళ్ళకి ఏం పిచ్చెక్కిందేమో అని. అంతగా నవ్వుకున్నాం. రూపాయి దిగుబడి లేదు, ఏమీ లేదు. వీళ్ళు పనిచేసుకుంటున్నారమ్మా మొత్తం మార్కెట్ యార్డ్లో. క్వింటాల్ ఇంత కొందామా అంత కొందామా అంటే అక్కడేమో అసలు ఇంకా పంటే లేదు, అక్కడ
ఫైనల్ గా ఏం తేలింది వాళ్ళది?
ఏం తేలదు ఇది. వీళ్ళు కొట్టుకు చేస్తారు అంతే జీవితకాలం.
ఇంకా ఎన్నాళ్ళు?
ఒకప్పుడు థియేటర్లు ఉండేవట, ఒకప్పుడు థియేటర్లు ఉండేవట అని చెప్పుకునే రోజులు వచ్చాయి ఇప్పుడు మనకి.
ఇప్పుడు ఓపెన్ అయినాయా ఫైనల్ గా?
సింగిల్ స్క్రీన్ థియేటర్లకే ఈ ప్రాబ్లం. ఎందుకు చెప్పనా, జెన్యున్గా మాట్లాడుకుంటే వాడి ఒరిజినల్ ప్రాబ్లం. ఇప్పుడు సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అన్ని మిరాజ్ సినిమాస్కో లేకపోతే పీవీఆర్కో లేకపోతే ఏషియన్కో మైత్రికో ఇచ్చుకున్నారు కదా. అలా ఇచ్చుకొని థియేటర్స్ ఇంకా ఉన్నాయి. వాడు రెనోవేట్ చేయాలి అంటే పైన పాత ఏసీ టైప్ సిస్టమ్స్ మా అవన్నీ అటకంత మార్చాలంటే నీకు 3-4 కోట్లు అయ్యిద్ది.
ఓకే.
ఈ పాత కుర్చీలన్నీ మార్చడం ఓ 5 కోట్లు ఎంతైనా అయింది సింపుల్గా అయితే. కార్పెటే రావట్లా, కోటి రూపాయలు పెట్టండి అయిపోతుంది. అలాంటి టైంలో ఇప్పుడు 5 కోట్లు పెట్టి నేను రెనోవేట్ చేపిస్తే నాకు మళ్ళీ రాబడి ఎప్పుడు వస్తుంది? మళ్ళీ ఎప్పుడో ఎవడో విజువల్ వండర్ గాడు వస్తే కానీ రాదు నాకు, అంతేనా? ఆ విజువల్ వండర్ గాడు ఎప్పుడు వస్తాడు? ఈ సంవత్సరం వస్తాడో లేదో కూడా తెలియదు. మరి దీనికి ఇప్పుడు నేను 5 కోట్లు పెట్టి రెనోవేట్ చేసి నాకు ఎప్పుడు రావాలి? పోనీ నేను అప్పు తెచ్చైనా చేసుకుంటా, ఎప్పుడు రావాలి? రావు. సరే నువ్వు చేయకు, ఆ వాడున్నాడుగా ఎవడు, ఆ ఏషియన్ ఓడికో లేకపోతే మిరాజ్ ఓడికో లేకపోతే ఇంకెవడికో ఇచ్చుకో, జీపీఆర్ ఓడికో ఇచ్చుకో అంటాం. వాళ్ళు మంచి ఆఫర్లే ఇస్తారు, మేమే రెనోవేట్ చేస్తాం, మేమే మొత్తం చేసేస్తాం, వచ్చిన దాంట్లో నీకు నీకింత, నాకు నాకింత. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఆ థియేటర్ ఎప్పుడో వాళ్ళ తాత కట్టించి ఉంటాడు.
హ్మ్.
ఆడి తర్వాత 4 తరాలు వస్తాయి. వాడికి నలుగురు కొడుకులు, నలుగురు కూతురు, మళ్ళీ వాళ్ళ పిల్లలు పిల్లలు పిల్లలు. వీడు వీడితో ఒప్పందం పెట్టుకున్నారంటే వీళ్ళందరూ సంతకాలు కావాలి, వీళ్ళు ఎవరు పెట్టరు.
అవును. హ్మ్.
లేదు లేదు తాతగారు అది ఉండాలి, అది ఎప్పటిదో. అరే పోనీ అమ్ముదాంరా, అమ్మడానికి మేము ఒప్పుకోము, మాకు ఇప్పుడు అంతా బాగానే ఉంది, ఇప్పుడు అవసరం లేదు.
సెంటిమెంట్ అంట. హ్మ్.
నీకు బాగుందిలే, వీళ్ళందరికీ బాగుండాలి కదా. నెక్స్ట్ పోనీ ఫంక్షన్ హాల్ చేద్దామా? నో. ఎవడు చూసుకుంటాడు ఫంక్షన్ హాల్ చేస్తే? మీరు మీరు వ్యాపారం చేసుకోవడానికి తాతల కాలం వస్తుంటే అట్లే ఉండాలి. దాన్ని ఎప్పుడన్నా ఆలోచించి ఏదో ఒకటి చేద్దాం, మన నెక్స్ట్ జనరేషన్ పడి ఉంటుంది, ఏమీ ఉండదు అక్కడ. ఇట్లాంటి సిచ్యువేషన్స్ సింగిల్ స్క్రీన్ థియేటర్స్కి వాళ్ళకి మళ్ళీ వాళ్ళ కర్మ ఏంటంటే ఇప్పటికి కూడా రోజు 4 ఆటలే, 4 ఆటలే, అంత మించి ఒకటి పెంచుకోవడానికి లేదు, తుంచుకోవడానికి లేదు.
హ్మ్.
మల్టీప్లెక్స్ వాడు అర్ధరాత్రి దాకా వేసుకుంటారు. లాస్ట్ 11:45 షో వేస్తే 3 అవుతుంది అది అయ్యేసరికి. వీడికి ఆ ఫెసిలిటీ లేదు కదా, 9 o'clock షోతో ముగించుకోవాలి.
ఎందుకని?
అదంతా ఎప్పటి నుంచో అట్లా అయిపోయింది. దాన్ని అది మార్చుకోవాలంటే మళ్ళీ ఆ జియోలన్నీ మార్చుకుంటూ రావాలి.
ఇంకా అది మార్చుకోవడానికి ఏముండదా వాళ్ళకి? ఓకే. ఓకే.
అది ఎప్పుడు సవరిస్తాడో ఎవడు సవరిస్తాడో తెలియదు. వాడు ఎప్పుడన్నా వచ్చి కొత్తగా సవరిస్తే అంటే దాంతో చాలా ముడిపడి ఉంటాయి.
ఓకే.
ఏంటంటే అర్ధరాత్రి సినిమాలు, ఆడపిల్లలు బయటికి వెళ్తారు, 12 దాటుద్ది, ఆకతాయిలు ఉంటారు,
ఒకప్పటివన్నమాట. ఓకే.
రక్కుతారు, చాలా చాలా జరిగిపోతాయి, తాగేసి కొట్టుకుంటారు.
హ్మ్. Safety rules.
ఆ రూల్స్ కింద దాన్ని అప్పుడెప్పుడో తోసేశారు.
ఓకే.
ఇప్పటికీ అది కంటిన్యూ అవుతా వచ్చింది, దాన్ని ఎవడు మార్చలేడు. మరి మల్టీప్లెక్స్ రాకతాయి, అక్కడ గొడవలు జరగవు, సింగిల్ స్క్రీన్ థియేటర్లోనే జరుగుతాయి.
<laughs> ఓకే.
అవి ఎట్లయిపోయాయంటే ఇక మాస్ థియేటర్స్ అయ్యి ఎవడు వస్తున్నాడు ఎవడు రావట్లేదు.
హ్మ్.
ఇప్పుడు టికెట్ రేట్లు కూడా అంతే ఉంటాయి దాంట్లో. మల్టీప్లెక్స్ పోనోళ్ళు మామూలుగా ఏసీ కోసం వచ్చేటోళ్ళు వస్తారు తెలుసా.
హ్మ్.
మధ్యాహ్నాలు ఎండల్లో ఏముంది, 20 రూపాయలు టికెట్ కొనుక్కుంటే 3 గంటలు ఏసీలో కూర్చోవచ్చు వాడు.
అవును.
ఈ మెట్ల పైన గుట్కాలు నమిలి ఉంచేవాళ్ళు వీళ్ళే వస్తారు, ఇంకెవరు రారా థియేటర్స్కి, ఫ్యామిలీస్ పోరు.
హ్మ్. <laughs>
అలా అలా రన్ అయ్యి రన్ అయ్యి రన్ అయ్యి పాడుపడి అవి అట్లాగే చచ్చిపోతాయి.
అయినా గాని అవి రన్ చేస్తూ ఉంటారు.
అవి లాస్ట్ ఎప్పటికో ఏదో అవ్వాలి, ఓ ఫంక్షన్ హాలో లేకపోతే ఏ షాపింగ్ కాంప్లెక్స్ సంథింగ్ అట్లా అయిపోవాలి.
రెస్టారెంట్ ఇట్లాంటి.
ఇది వీళ్ళ కష్టాలు. కానీ ఇక్కడ విషయాలు ఏంటంటే ముందు నుంచి వీళ్ళు ఇప్పుడు దీనికి సొల్యూషన్ కూడా ఉంది చెప్పనా. వీళ్ళందరూ ఇక్కడ పోరాడే బదులు హీరోలతో కొట్లాడండి, ప్రొడ్యూసర్స్తో కొట్లాడండి.
హ్మ్.
ఏమని, ఒరే my visual వండర్లు మాకొద్దు, ఎర్రగా తీసి ఇరగ తీసే సినిమాలు తీసుకొచ్చి మా మొహాన కొట్టండి, బాగా సినిమాలు తీయండి. ఇప్పుడు ఒకప్పుడు ఎప్పుడెప్పుడో
6 నెలలకోటి కంప్లీట్ అయ్యేలా ఉంటే.
వద్దు, ఇంకా త్వరగా తీయండి, గబగబా ఇన్ని సినిమాలు తెచ్చి పడేయండి మా మొహం మీద, వారానికి ఒకటి మార్చుకుంటా మార్చుకుంటా పోతాం.
హ్మ్. అవును.
ఈ నెల ఒకటి వేస్తే మళ్ళీ 3 నెలలకి ఇంకోటి ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి.
అవును.
మాకు వద్దవి ఆ విజువల్ వండర్లు వద్దు మాకు, సినిమాలు రండి ఎక్కువ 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 తీయండి. అదేంటిది పోనీ డబ్బింగ్స్ ఆ లక్ష్మీ గణపతి ఫిలిమ్స్ అయ్యో, లేకపోతే కనీసం ఆ షకీల బి గ్రేడ్ సినిమాలో, లేకపోతే ఈ కాంతారా లాంటి డబ్బింగ్ సినిమాలు, at least family, youth, entertainment, whatever bold సినిమాలు తీసి తీసి మా మొహాన కొట్టండి, మేము మార్చుకుంటూ మార్చుకుంటూ వేసుకుంటాం.
హ్మ్. <chuckles> హ్మ్.
జనాలు ఏదన్నా ఆదరిస్తే అయ్యే లేసిపోతాయి ఎక్కడికో.
అవును.
అలా కాకుండా సినిమాలే తీయట్లా, తీస్తేనేమో ఇవి వస్తాయి ఒకే వారం ఒక 20 పడితే ముఖం మీద ఏది ఆ శ్రీనగర్ కాలనీ మీద పోస్టర్లు ఉంటాయి చూడు, భయం వేస్తాయి.
అవును. <laughs>
అవన్నీ ఒకేసారి రిలీజ్ అవుతాయి, దండయాత్ర అనమాట.
ఆ!
ఒక చచ్చినట్టుగా అంటే పోరు. ఇంకా థియేటర్లకి వచ్చేవాడు కూడా ఇంకా విసుకెత్తిపోయాడు, అమ్మో అక్కడ ఏదో అదేదో ఉంటుంది అని.
<laughs>
అదేదో ఉండదురా, సినిమా ఉంటుంది. సినిమా ఎప్పుడు వస్తుంది? ఎప్పుడో 2 నెలలకు 3 నెలలకు ఒక సినిమా వస్తుంది. మిగతా టైంలో వెళ్తే అది ఏదేదో ఉంటాయండి, భయం వేస్తుంది జనాలకు కూడా. సో ఈ పరిస్థితి సర్దుమణగాలంటే ఎక్కువ సినిమాలు రావాలి, నిర్మాతలు కూడా ఎక్కువ సినిమాలు తీయాలి, హీరోలు కూడా 3 సంవత్సరాలు ఒకటి 4 సంవత్సరాలు ఒకటి వద్దు, ఎక్కువ సినిమాలు చేయండి. మీ విజువల్ వండర్లు వద్దు, విజువల్ వండర్లకే టైం పడుతుంది, వాడు ఇందులో చెయ్యాలి.
హ్మ్. అవును.
ఒక్కొక్క ఫ్రేమ్ రెండర్ అవ్వాలంటే రోజు పడుతుంది సిస్టంలో, అంత అవసరం లేదు. మంచి మంచి సినిమాలు తీసి మొహాన కొట్టండి, జనాలు చూడమంటున్నారా చెప్పు.
సింపుల్‌గా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం.
ఇప్పుడు ఆ కోర్టు సినిమా ఏముందమ్మా, కోర్టులో కథ ఉంది కదా, చూశారు కదా జనాలు ఎగబడ్డారా?
హ్మ్. అవును. సంక్రాంతికి వస్తున్నాం. ఎంత సింపుల్ మూవీ.
ఇనఫ్. ఎందుకు విజువల్ వండర్లు చెప్పు?
అవును.
తీయండి విజువల్ వండర్లు ఎప్పుడో ఒకప్పుడు జనాలకి ఇది రావడానికి. అసలే లేని దానికి అందరు అటుపోతే ఇక్కడ ఇక్కడ సినిమాలు ఎప్పుడు వస్తాయి, జనాలు ఎప్పుడు చూస్తారు? ఆ ఓటీటీలో కూడా రావట్లేదు, ఇక్కడికి వస్తేనే కదా మన అందులో కూడా వస్తాయి.
అవును.
అట్లా ఎదురు చూడాల్సిన పరిస్థితి.